అందరికీ నమస్కారం. రేపే బుధవారం పౌర్ణమికి ముందు రోజు భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఉప్పుతో రాత్రిపూట ఈ ఒక్క పని చేస్తే చాలు, కోటీశ్వరులుగా మారతారు. మీపై ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం పోతుంది. ఖచ్చితంగా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఈ బుధవారం రోజున ఉప్పుతో చేసేటటువంటి ఈ కీలకమైన పరిహారం ఏంటో ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక మన హిందూ పురాణాల ప్రకారం బుధవారానికి ఎంతో మంచి విశిష్టత ఉంది. బుధవారం రోజున చేసేటటువంటి ప్రతి ఒక్క పనికి, ప్రతి ఒక్క పరిహారానికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా హైందవ ధర్మం ప్రకారం బుధవారం రోజును శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే మంచిదని ఒక అభిప్రాయం కూడా ఉంది. బుధుడు వివేకవంతుడు, అందువల్ల తన భక్తులకు వివేకవంతమైన సంపదను, జ్ఞానాన్ని కలిగిస్తాడని భక్తుల నమ్మకం. అదేవిధంగా గణేశుడు శ్రేయస్సు, జ్ఞానం, సంపదలకు దేవుడుగా కూడా భావిస్తారు. కాబట్టి బుధవారం రోజు గణేశుణ్ణి కూడా పూజించడం అనేది విశేషమైనటువంటి ప్రయోజనం. ఇక నరదృష్టి, నరఘోష విషయానికి వస్తే నరుడి దృష్టి సోకితే నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే మాట మనం తరచూ వింటూనే ఉంటాం. దిష్టి తీయడం అనే ప్రక్రియ కూడా అనాది నుంచి వస్తున్నదే. ప్రతి ఒక్కరి కంటి నుంచి విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రసారం అవతలి వారిపై వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడు వాళ్లకు కొన్ని అనారోగ్యాలు ఎక్కువవుతూ ఉంటాయి. ముఖ్యంగా తలనొప్పి రావడం, వికారం పెట్టడం, వాంతులు కావడం ఇలాంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా తలెత్తుతూ ఉంటాయి. ఇక నిద్ర లేవగానే ఉదయమే బయటకు వస్తూగానే ఎదుటి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు అస్వస్థతకు లోనవుతూ ఉంటారు. అప్పట్లోనే ఈ విషయాన్ని గమనించిన పెద్దలు నిద్రలేవగానే ఎవరికి వారు ముందుగా తమ అరచేతులను చూసుకోవాలని చెబుతారు. చేతి మొదట్లో శ్రీ మహావిష్ణువు, మధ్యలో సరస్వతీదేవి, చివరన లక్ష్మీదేవి ఉంటుందని అంటారు. అలా అరచేతిలో వారిని దర్శించిన తర్వాతే మిగతా వారిని చూడాలని నమ్ముతారు. ఇక దృష్టి దోషం, చెడు చూపు, అలాంటి చూపులు, ఇక దృష్టికి విరుగుడుగా ఎండు మిరపకాయలు, రాళ్ల ఉప్పు, నల్లతాడు, నిమ్మకాయల దండ, పసుపు, సున్నం కలిపిన నీళ్లు ఇంటి గుమ్మానికి వేలాడదీసి గుమ్మడికాయ, తలుపుపై ఇక కొన్ని బొమ్మలు, కొత్త వాహనాలకి కట్టిన నిమ్మకాయల దండ, చంటి బిడ్డ నుదుటిపై పావలా కాసంత నల్లటి చుక్క, పెళ్లి కూతురి బుగ్గన కాటుక చుక్క, మెడలో తావీజు, పచ్చిమిరపకాయలు, ఈత ఆకుల చీపురు, పాత చెప్పులు లాంటివి వాడుతూ ఉంటారు. ఇక దిష్టి తగిలిన వారికి ఉప్పు, నిమ్మకాయలు, అలాగే మిరపకాయలు వంటివి తల మీదుగా చుట్టూ తిప్పడం అంటే ఇతరుల నుంచి ప్రసరించబడినటువంటి విద్యుత్ కిరణాలను వలయాన్ని సృష్టిస్తూ విచ్ఛిన్నం చేయడం అన్నమాట. ఇలాంటివి అందుబాటులో లేనప్పుడు దిష్టి తగిలిన వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విధంగా ఎప్పటికప్పుడు దిష్టి తీసేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళమే ఎటువంటి నెగిటివ్ ప్రచారం, నెగిటివ్ ఫలితాలు ఉండవు. ముఖ్యంగా వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. అయితే మన వంటగదిలో నిత్యావసరాలలో ఒకటైన ఉప్పు విషయంలో ఎంతో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఉప్పును ఎలా పడితే అలా వాడడం వల్ల ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఎన్నో రకాల దోషాలను కూడా ఉప్పుతో పారద్రోలవచ్చు. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీని ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. ఖచ్చితంగా ఉప్పును ఈ విధంగా వాడితే మీకు అనుకోని ఎన్నో శుభ పరిణామాలు కలుగుతాయి. మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీపై ఉన్నటువంటి చెడు ఫలితాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఇప్పటి వరకు చేసిన పొరపాటున చేసిన పాపాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు నిజంగా భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఇక ఆ భగవంతుణ్ణి తలుచుకుని ఉప్పుతో రాత్రిపూట ఈ ఒక్క పని చేయండి చాలు. ఖచ్చితంగా మీరు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ముఖ్యంగా రేపే బుధవారం కావడం, పైగా పౌర్ణమికి ముందు రోజు కావడం వల్ల రేపు బుధవారానికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి ఈ బుధవారం రోజున మీరు భక్తి శ్రద్ధలతో పూర్తి నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేయండి. మీకు జీవితంలో ఇప్పటి వరకు ఉన్న చెడు ఫలితాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇప్పుడు మీరు బుధవారం రోజున చేయబోయేటటువంటి ఆ పరిహారం గురించి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మీరు కొత్తగా ఒక ఉప్పు ప్యాకెట్ని కొనండి. ఎందుకంటే ఇప్పటికే మీరు ఇంట్లో వాడుతున్న ఉప్పును వాడకండి ఈ పరిహారానికి. ఇక కొత్తగా ఒక 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి గల్లుప్పును మాత్రమే కొనుగోలు చేయండి. ఇలా ముందు రోజు కానీ ఉదయాన్నే కానీ తీసుకొచ్చేయండి. ఇక ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా రాత్రిపూట చేయాలి. కాబట్టి 6 గంటలు దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయడం ప్రారంభించండి. సాయంత్రం అన్ని పనులు అయిపోయిన తర్వాత 6 గంటల తర్వాత మీరు దేవుడి దగ్గర సంధ్యాదీపం పెట్టుకోండి. సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత ఉప్పుతో ఈ పరిహారాన్ని ప్రారంభించాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు నూతనంగా తెచ్చుకున్నటువంటి ఆ ఉప్పు ప్యాకెట్ని మొత్తం ఒక పళ్ళెంలో వేసుకొని ఇప్పుడు ఒక మట్టి ప్రమిదను తెచ్చుకోండి. మట్టి ప్రమిద అంటే చిన్నదైనా కానివ్వండి, లేదంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నా కూడా సరిపోతుంది, లేదా మీడియం సైజులో ఉన్నా కూడా చాలు. అయితే ఏదైనా సరే ఈ మట్టి పాత్రను మాత్రమే తీసుకోవాలి. మట్టి పాత్రలో మీరు ఒక 3 గుప్పెట్లు ఉప్పు ఎంతైతే చేతికొస్తుందో అంతవరకు తీసుకోండి. అయితే ఈ మట్టి పాత్ర అనేది పూర్తిగా నిండుగా ఉండాలి ఉప్పుతోటి. ఎందుకంటే ఉప్పు ఎప్పుడూ కూడా సగం సగం ఉండకూడదు.
పూర్తిగా నిండుగా ఉంటేనే ఆ పరిహారానికి పూర్తి పరిణామం అనేది జరుగుతుంది. అలాగే దీనివల్ల మీకు అనూహ్యమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా ఉప్పును పూర్తిగా నిండుగా వేసిన తర్వాత కొంచెం ఒక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ ఈ విధంగా వేసుకోండి. ఇలా ఉప్పు మీద వేసుకున్న తర్వాత ఇలా వేస్తున్నప్పుడు, ఈ పరిహారం చేస్తున్నప్పుడు మీ మనసులోని సంకల్పాన్ని అలాగే చెప్పుకోండి. మీపై, మీ బిడ్డలపై లేదా మీ తల్లిదండ్రులపై ఎవరిపైనా ఉన్నటువంటి చెడు దృష్టి అంతా పోవాలని, మీకు ఇప్పటి వరకు ఉన్న అప్పుల బాధలు తొలగిపోవాలని, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి మీ జీవితం సంతోషంగా ఉండాలని ఇక ఈ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉండండి. ఆ తర్వాత దీని మీద మీ ఇంట్లో ఉంటే గనుక నల్ల నువ్వుల్ని ఈ మట్టి పాత్రలో ఈ ఉప్పు మీద వేయండి. చిటికెడు సరిపోతాయండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. కేవలం ఈ కొంచెం విధంగా ఉప్పు మీద ఇలా నల్ల నువ్వుల్ని వేసుకొని ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా తిరిగిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈ మట్టి పాత్రలో ఉన్న ఈ పదార్థాలు ఏవి కూడా కింద పడకూడదు. ఇలా తిరిగిన తర్వాత ఏదో ఒక మూల వంటగదిలో కానీ లేదా హాల్లో కానీ లేదా బెడ్రూమ్లో కానీ ఏదో ఒక మూల ఖచ్చితంగా ఈ మట్టి పాత్రని అలాగే ఒక మూలగా పెట్టండి. ఎవరికీ కూడా ఈ విషయం తెలియకూడదు. ఈ పరిహారం చేస్తున్నట్లు అప్పుడే ఎవరికీ చెప్పకండి. అలాగే ఎవరు తిరగని తొక్కని ప్రదేశంలో మాత్రమే ఈ మట్టి పాత్రను పెట్టండి. ఈ విధంగా రాత్రంతా కూడా ఈ మట్టి పాత్రని అలాగే ఉంచేయండి. అయితే ఉప్పుకి అలాగే నువ్వులకి చెడు దృష్టిని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి మొత్తం చెడు దృష్టి అంతా కూడా ఉప్పు అలాగే నల్ల నువ్వులు ఆకర్షించేస్తాయి. ఈ విధంగా రాత్రంతా ఉన్న తర్వాత ఉదయాన్నే మీరు ఎవరికీ కూడా తెలియకుండా ఈ మట్టి పాత్రని తీసేసి చక్కగా బయట పారే నీళ్ళల్లో వేసేయండి. పారే నీళ్ళల్లో వేయినా లేకపోతే ఎవరు తొక్కనటువంటి నిర్మానుష్య ప్రాంతంలో వేసినా కూడా సరిపోతుంది. ఈ విధంగా వేసి వచ్చేసిన తర్వాత ఇంటికొచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా మీరు తలస్నానం చేసి చక్కగా దేవుడికి దీపం పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కోటీశ్వర్లు అయ్యేందుకు మీకు ఎన్నో మార్గాలు మీ ముందుకొస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.